వ్యాధి వచ్చిందని తెలుసుకొని దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే అది ప్రమాదకరమేం కాదండి. 140 కోట్ల మంది భారతీయులలో 30 మిలియన్ పీపుల్ అంటే 3 కోట్ల మంది భారతీయులను ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యే మధుమేహము, డయాబెటీస్, షుగర్. ఏ పేరు పెట్టినా సమస్య అయితే అదే. ప్రతి 4 కుటుంబాల్లో ఒక కుటుంబంలో ఈ సమస్య ఉంటుంది. అంటే ప్రతి 20 మందిలో ఒకరు ఈ షుగర్, మధుమేహంతో బాధపడుతూ ఉన్నారు. ఈ షుగర్ వ్యాధి కొత్తేం కాదండి. 400 సంవత్సరాల క్రితమే ఆయుర్వేద పితామహులు అయినటువంటి చరకుడు, సుశ్రుతుడు తమ గ్రంథాలలో వివరించారు ఈ డయాబెటీస్, మధుమేహం గురించి. ఈ వ్యాధి వచ్చిందని తెలుసుకొని దాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే అది ప్రమాదకరమేం కాదండి. మరి దీనికోసం వాళ్ళు ఎటువంటి పరిష్కారాలను తెలియజేశారు? ఏ మెడిసిన్ ఇంట్లో తయారు చేసుకుని వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ మధుమేహంతో బాధపడేవారు ముఖ్యంగా ఇన్సులిన్ మీద ఆధారపడేవారైతే తరచుగా మూత్ర విసర్జన, అతిసారం, ఎక్కువగా ఆకలి వేయడం, బరువు కోల్పోవడం, చిరాకు, బలహీనత, అలసిపోవడం, తల తిరగడం, వాంతులు మొదలైన ప్రధాన లక్షణాలతో ఉంటారు. అదే ఇన్సులిన్ అవసరం లేని షుగర్ వ్యాధిగ్రస్తులైతే గనక బరువు ఎక్కువగా ఉండడం, నిద్ర పట్టకపోవడం, చూపు మందగించడం, అరచేతిలో అరికాళ్లలో తిమ్మిర్లు, మొద్దుబారడం, చర్మ వ్యాధులు, గాయాలు మానకపోవడం, ఒంటి మీద దురదలు ప్రధాన లక్షణాలుగా ఉంటాయి. ఉన్నా కూడా మీరు ఏమాత్రం భయపడకండి. మరి ఇంట్లో ఎటువంటి మెడిసిన్ తయారు చేసుకోవచ్చు అంటే కృష్ణ తులసాకు పొడి, మారేడాకు పొడి, వేపాకు పొడి, అలాగే నేలవేము వంటి దివ్యమైన ఔషధాలను కలిపి ఒక పొడిని తయారు చేసుకుని ప్రతిరోజు భోజనానికి అరగంట ముందు ఒక చెంచా పొడిని ఒక గ్లాసు నీటిలో కలుపుకుని తాగండి. ఆ దివ్యమైన ఔషధాన్ని మేము తయారు చేసి అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇప్పటికే కొన్ని వేల మందికి పంపించడం, వాళ్ళు అద్భుతమైన ప్రయోజనాన్ని పొందడం కూడా జరిగింది. అది వాడిన తర్వాత ప్రయోజనం ఎలా ఉందో మీరే వినండి.
నమస్తే అండి, నా పేరు విజయభాస్కర్ రావు. నేను ఎంఆర్ కాలేజీలో తెలుగు అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. షుగర్ గురించి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రదీప్ గారు తయారు చేసిన ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా చాలా బాగుంది. మా అత్తయ్య గారు 15 ఇయర్స్ నుంచి అనేక ఇంగ్లీష్ మెడిసిన్ వాడారు, తెలుగు మెడిసిన్ వాడారు, ఆయుర్వేదిక్ వాడారు, హోమియోపతి వాడారు. కానీ ప్రదీప్ గారు చెప్పిన మెడిసిన్ అద్భుతంగా పనిచేసింది. ముప్పుడు కూడా 350 ఉండేది. ఆయన ఆ పౌడర్, ఒక పౌడర్ ఉంది, ఆ పౌడర్ ఇచ్చిన తర్వాత 1 మంత్లోని 160, 140కి వచ్చింది. తర్వాత ఫుడ్ కంట్రోల్ ఉండవసరం లేదు, నచ్చిన ఫుడ్ తినేవచ్చు, కానీ అది ఏమి ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎటువంటివి ఏమి ఇబ్బంది.
మరి ఈ పొడిని తయారు చేసుకునే పూర్తి విధానాన్ని కొలతలతో సహా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో Dr Pradeep Vanapalli పేజెస్ లో పెట్టడం జరిగింది. సెర్చ్ లో వెతకండి, తప్పకుండా దొరుకుతుంది. ఒకవేళ మీరు తయారు చేసుకోలేకపోతే గనక మేము అందించే ప్రయత్నం చేస్తాము. చాలా ఎక్కువ మంది అడుగుతూనే ఉన్నారు కాబట్టి కష్టపడి ఆ వస్తువులను సేకరించి తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కావలసిన వారు ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించగలరు. కొంచెం సమయం పడుతుంది రిప్లై రావడానికి, వేచి